మాజీ ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ పై టీడీపీ నేత Narsipatnam municipal councillor Dhanimireddy Madhu fire అయ్యారు. ఉమాశంకర, నీ దైవభక్తి మాకు తెలియనిదేమీ ఉంది, దైవభక్తి ఉన్నట్లు నటించడం సరికాదని ఎద్దేవా చేసిన ధనిమిరెడ్డి నర్సీపట్నం 5 రోడ్ల జంక్షన్లో వినాయక గుడిలో బ్రహ్మాండంగా జరిగే అన్నదానం, మరిడి మహాలక్ష్మి అమ్మవారి జాతరను దేవాదాయ శాఖకు అప్పగించడం వెనుక నీ రాజకీయాలు లేవంటావా అని ప్రశ్నించారు. తిరుపతి లడ్డూ గురించి మాజీ ఎమ్మెల్యే అవగాహన లేకుండా మాట్లాడుతున్నారని ధనిమిరెడ్డి మధు మండిపడ్డారు.
వెంకటరామమూర్తి గురించి మాట్లాడుతున్నాడు, లడ్డు గురించి. నీకేం తెలుసురా బాబు అక్కడ ఏం జరిగిందో? పూర్తిగా దాని మీద అవగాహన ఉందా నువ్వు? లేకపోతే ఏదో పొద్దున వచ్చి ప్రెస్ మీట్ పెట్టేసి పోవడానికైనా వచ్చావా? జనాలు తప్పుదో పట్టించుకో. నీకు నిజంగా దేవుళ్ళ మీద అంత ప్రేమాభిమానం ఉన్న ఎంతవరకు ఉన్నాయో నర్సీపట్నం ప్రజలందరికీ కూడా తెలుసు. గత మీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లోని నర్సీపట్నంలో మీరు చేసింది ఏంటి? ఆధ్యాత్మికంగా మీరు ఏం చేశారు నర్సీపట్నంలో? వినాయకుడి గుడిని మళ్ళీ తల్లి పండగ అది బ్రహ్మాండంగా చేసేవాళ్ళు. వినాయకుడి గుడి దగ్గర అన్నదానం అది బ్రహ్మాండంగా చేసేవాళ్ళు. ఆ రెండు గుళ్ళని ఇండోమెంట్ చేయించి మా మీద ఏదో కక్ష సాధిందాం అనుకున్నాను, కానీ ప్రజలు కచ్చిగా తిట్లు తిట్టారు నిన్ను. అక్కడ అన్నదానం బ్రహ్మాండంగా జరిగింది, పాడు చేసావు. మళ్ళీ తల్లి పండగ బ్రహ్మాండంగా చేసి దాన్ని ఇండోమెంట్ చేయించి నిన్ను బాధలు పెట్టేస్తున్నాడు వీళ్ళందరినీ అని చెప్పి ప్రజలు తిట్టుకున్నారు. గత 5 సంవత్సరాల్లో మడితల్లి గుళ్ళో ఎన్ని అపచారం పనులు చేశారు మీరు? పండగ ఆపిద్దాం చూశారు, మైలుతో గుళ్ళోకి వెళ్ళారు, ఎన్ని చేశారు? ఆ మరిడి తల్లి ఊరుకోలేదు కదా, నీకు తగిన గుణపాఠం చెప్పింది. అయినా సరే నీకు సిగ్గు రాలేదు. వెంకటరామూర్తి గుళ్ళో ఏం జరిగిందో నీకు తెలుసా? పంది కొవ్వుని ఆయిల్గా కరిగించింది, నెయ్యిలో వాడారు, కల్తీ నెయ్యి వాడి లడ్డు తయారు చేశారు, ఎంతో అపచారం చేశారని చెప్పి భారతదేశంలో ఉన్న హిందువులందరూ నెత్తుకొట్టుకుని ఎడుతున్నారు రా మీ ప్రభుత్వంలో జరిగిన అపచారానికి. మీకు అంత చిత్తశుద్ధి ఉంటే నిన్న మీ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ మీద సంతకం పెట్టి ఎందుకు వెళ్ళలేదు కొండ మీదకి? పెద్ద కబుర్లాడారు వెంకటరామూర్తి అంటే మాకు అలాగా ఎలాగా అని చెప్పేసి. డిక్లరేషన్ అంటే ఏంటి? మేము అన్ని మతస్థులమైనా సరే, ఏ మతస్థులైనా సరే, బయట మతస్థులు వస్తే మేము అన్ని మతస్థులైనా సరే వెంకటరామమూర్తి మీద మాకు గౌరవం ఉంది, ఆయన మీద మాకు నమ్మకం ఉంది అని చెప్పి సంతకం పెట్టి వెళ్ళాల. అలా చెప్పుకునే ధైర్యం లేక వెళ్ళడం మానేశాడు జగన్మోహన్ రెడ్డి. మీరు తిరుపతి మీద ప్రేమాభిమానాలు ఉన్నట్టు నటించారు, జనాలు అమాయకులు అనుకుంటున్నారా మీరు? పెద్ద కబుర్లు ఆడుతున్నావు. మరి ఈరోజు ఇక్కడ గుడి దగ్గరకు వచ్చి కబుర్లు తెప్పుతున్నావు కదా. గత మీ ప్రభుత్వంలో 5 సంవత్సరాల్లోనే రామతీర్థంలో రాముల వారి తల నరికేశారు. విజయవాడ గుళ్ళో సింహాలు, వెండి సింహాలు ఎత్తుకుపోయారు, రథం తగలబెట్టేశారు అంతర్వేదిలో. అప్పుడు ఏం చేస్తున్నావు నువ్వు? ఏ రోజైనా ఖండించావా? ఏ రోజైనా ప్రెస్ మీట్ పెట్టి తప్పని చెప్పావా? నీకు దేవుడి మీద నమ్మకం ఉంటే అప్పుడు లాలీపాప్ పెట్టుకున్నావు నోట్లోని, అప్పుడు ఏం చేస్తున్నావు? మరి ఈ రోజైనా సరే జగన్మోహన్ రెడ్డి గారిని ఏమండి ఇలా ల్యాబ్ రిపోర్ట్లు ఇలా ఇచ్చారట, మరి నిజంగానే అలా తప్పు జరిగిందేమో, మనం చేయలేనప్పుడు మనం ఎందుకు పడాలంటే అలాగని చెప్పేసి ఆ రిపోర్ట్ మీరు స్వాగతించి దాని మీద ఎంక్వైరీ చేయమని అనగచ్చు కదా నువ్వు. మీరెందుకు భుజాలు తడుముకుంటున్నావు నువ్వు?
తప్పుడు పేలాపంలో తప్పుడు మాటలు మాట్లాడకు. గుడి గురించి అని మాట్లాడి నేను లడ్డూ గురించి అని అక్కడ ప్రెస్ మీట్ పెట్టి సూపర్ 6 గురించి మాట్లాడుతున్నావు నువ్వు. ఏట్రా జనాలు తప్పుదో పట్టిద్దాం అనుకున్నావా? జనాలు అమాయకులు అనుకున్నావా నువ్వు? ప్రజలందరికీ తెలుసు, 2019లో మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత 2020లో జనవరి నుంచి అమ్మఒడని అదని ఇదని చెప్పి మీరు హంగామా చేశారు. మేము అలా చేయలేదే. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ ఫస్ట్ నెల 7,000 ఇస్తామని చెప్పినాను, వెంటనే 1వ తారీఖు కల్లా 7,000 రూపాయలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు. ప్రతి నెల కూడా ఇప్పుడు 1వ తారీఖు కల్లా ఆదివారం సెలవు వస్తే ముందు రోజు కూడా శనివారం నాడే 31వ తారీఖున పెన్షన్ ఇస్తున్నాం రా 4,000 రూపాయలు.